హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking channel. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఎండు రొయ్యల టమాటా కూర అండి. ఎంతో టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మూడు చెంచాల నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయిందండి. ఇందులో ఎండు రొయ్యలను తల, తోక, కాళ్ళ భాగాన్ని తీసేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా నీటిలో కడుక్కున్న ఎండు రొయ్యలను ఈ నూనెలో వేసి వేగనివ్వాలి. ఇలా వేయించుకోవడం ద్వారా ఎండు రొయ్యలోని నీచు వాసన మొత్తం తగ్గి ఎండు రొయ్యల టమాటా కూర టేస్ట్ చాలా రుచిగా ఉంటుందండి. ఎండు రొయ్యలు వేగిపోయాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే నూనెలో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి అవి వేగాక ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేదాకా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలను వేసి మొత్తం కలిసేదాకా ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు మెత్తబడేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా మగ్గించుకున్నానండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును వేసి ఒకసారి కలుపుకొని ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం ద్వారా ఎండు రొయ్యలకు ఉప్పు కారం పట్టి ఎండు రొయ్యల కూర టేస్ట్ చాలా రుచిగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఎండు రొయ్యలు చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్లను పోసుకొని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఎండు రొయ్యల టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా సింపుల్గా ఉండే ఎండు రొయ్యల టమాటా కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు ట్రై చేసి మీకెలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.